తెలుగుదేశం పార్టీతో పోటీ చేయట్లేదు. వాళ్ళు నడిపించారా, తెలుగుదేశం వాళ్ళు నడిపించారంటే, ఏయ్! నన్ను ఒకరు నడిపించాలా? ఏం మా పౌరుషం లేదా? మాకు ఆత్మ గౌరవం లేదా? ఏమనుకుంటున్నారు మీరు? మమ్మల్ని ఒకళ్ళు నడిపించాలా?
A few moments later.
So ఆయన దగ్గర నేను మనస్ఫూర్తిగా ఈరోజు మరోమారు గౌరవ సభ్యులందరి తరపు నేను ముందు చెప్తున్నాను, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, అంటే మేమిద్దరం వాళ్ళకి ఎలా కావాలంటే మనం పని చేసే వాళ్ళం, పల్లకీలు మోయాలి ఇంకా. అరే ఇంకా పల్లకీలు ఎంతకాలం మోస్తాం? దశాబ్దాలు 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 మోస్తూ ఉన్నాం పల్లకీలు. చాలు చాలు చాలు, అలసిపోయాం. పల్లకీలు మోసి మోసి భుజాలు వలిసిపోయినాయి. చాలు, వీళ్ళకి పల్లకీలు మోసింది చాలు.